హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు ఒకసారి కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయము ఒకటో వచనం చూసినట్లయితే, యెహోవాను స్తుతించుట మంచిది. యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధ గ్రంథం ద్వారా కానివ్వండి, ఆయన సేవకుల ద్వారా కానివ్వండి, అనేకుల ద్వారా కానివ్వండి, మరి ఆయన మనల్ని సృష్టించింది ఆయన్ని స్తుతించడం కొరకని మనకి ఏదో ఒక రూపంలో తెలియపరుస్తూ ఉన్నారు. మరి ఆయన సృష్టి ద్వారా మనము జీవిస్తూ, మరి ఆయన మనకి అనుగ్రహించినవన్నీ పొందుతూ, మరి ఆయన్ని స్తుతిస్తూ, మరి ఆయన్ని మంచిగా స్తుతిస్తూ, మరి ఆయన్ని ఎక్కువగా గనపరుస్తూ మనం జీవిస్తున్నామా లేదా అనేది ఒకసారి గమనించుకోవాలి. మనము ఎప్పుడైనా గమనింపు అనేది మనము మన జీవితంలో ప్రతి దానికి కూడా గమనింపు అనేది ఉండాలి. మనం గమనించుకోవాలి మనం చేసే ప్రతి పనిలోనూ కూడా. ఒకసారి మనం ఉదాహరణకు చూసినట్లయితే, ఈ లోకంలో ఏ విషయంలోనైనా ఒక అర్హత అనేది ఉండాలి ఏదైనా పొందుకోవాలంటే. మరి మనకి ఏ అర్హత ఉందని మన యేసుక్రీస్తు ప్రభువారిని మరి మన కొరకు ప్రాణం పెట్టే అంత గొప్ప ప్రేమను మనం పొందుకున్నాము అనేది గమనించుకోవాలి. చూడండి, మనం ఈవెన్ ఫోన్లో బ్యాలెన్స్ వేయించాలంటే మనకు కొంచెం మనీ అనేది కావాలి. కనీసం మనము ఏదన్నా పనిలో చేరాలంటే ఆ పనిలో ఎక్స్పీరియన్స్ కావాలి. లేదా ఏదైనా జాబ్లో జాయిన్ అవ్వాలంటే మరి ఆ యొక్క స్టడీ, ఆ క్వాలిఫికేషన్ అనేది ఆ పని ఆ యొక్క జాబ్కు తగ్గట్టుగా ఉండాలి. అలా ఉన్నప్పుడు వాటిలో అర్హత అనేది మనం పొందుకుంటాం. మరి ఏ అర్హత లేకపోయినప్పటికీ కూడా మరి యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ప్రాణం పెట్టే అంత ప్రేమ ఆయన నుండి మనం పొందుకున్నాము అంటే మరి ఆయన ఎంత గొప్ప దేవుడు అనేది మనం గమనించుకోవాలి. నిజంగా ఆయన ప్రేమను మనం పొందుకున్నాం, అది మనందరికీ తెలుసు. క్రిస్టియన్గా ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు మన యొక్క లోపాలు, మన యొక్క పాపాలు. అయినప్పటికీ కూడా ఆయన మన పట్ల చేస్తున్న కార్యాలు, మనము ఆపదలో ఉన్నప్పుడు మనం కార్చిన కన్నీటి ప్రార్థన ద్వారా ఆయన మనకిస్తున్న సమాధానం, మరి ఎంతో దుఃఖంతో కన్నీటితో ప్రార్థించినప్పుడు మరి అక్కడ ఆ కన్నీటి ద్వారా దేవుని చెంత మనం మోకరిల్లి ప్రార్థించినప్పుడు ఆ హృదయానికి కలిగే ఆ నెమ్మదిని అసలు ఈ లోకంలో కొన్ని లక్షలు ఇచ్చినా ఎంతమంది ఆత్మీయులు ఉన్నా పొందలేము. అంత గొప్ప ప్రేమ మన యేసుక్రీస్తు ప్రభువారిది. ఆ ప్రేమ ద్వారా మరి మనము ఆయన్ని ఎలా స్తుతిస్తున్నాము అనేది మనము గమనించుకునే వారిగా ఉండాలి. చూడండి, ఆయన మన కొరకు ప్రాణం పెట్టారు. చూడండి, ఆయన్ని బట్టే సేవకులైన, అనేకమైన సంఘాలైనా, అనేకులైన మరి కొన్ని మంచి పనులు అనేది చేస్తున్నారు. ఆయన్ని బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మరి వాక్యమును బట్టి మరి ఆయన్ని అనుసరిస్తూ కొన్ని మంచి పనులు చేస్తూ మరి సమాజాన్ని మరి ఎంతో మేలుకరంగా సమాజాన్ని ముందుకు నడిపించేవారుగా చాలామంది ఉన్నారు. మరి అంత గొప్ప దేవుణ్ణి బట్టి అనేకులు పరిశుద్ధంగా జీవిస్తూ ఇతరులకు సహాయం చేసేవారుగా ఉంటున్నారు. మరి సామాన్యులమైన మనము దేవుణ్ణి నిత్యము స్తుతించుకుంటూ మరి ఆయన ద్వారా మనం పొందుకుంటున్న దీవెనలు బట్టి మరి మరొక రోజును మన జీవితంలో ప్రవేశపెడుతున్నాం. ఆ క్రీస్తు ప్రభువారి ప్రేమను మనము అనుభవిస్తూ ఆయన్ని ఎంతలా స్తుతిస్తున్నాము అనేది మనం గమనించుకోవాలి. చూడండి, ఏ అర్హత లేకపోయినా కానీ మరి యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరిస్తే చాలు, ఆయన యొక్క శరీరాన్ని మరి భుజించడానికి కానివ్వండి, ఆయన రక్తాన్ని పానం చేయడానికి కానివ్వండి, ఆయన అర్హత ఇస్తున్నాడు. నిజంగా వాటిని తీసుకుంటున్నప్పుడు మరి చాలామంది దేవుని పట్ల ప్రేమ, భయము, భక్తి కలవారు చాలా కన్నీటితో, ప్రభువా నాకు ఏ అర్హత లేదు, అయినప్పటికీ కూడా ప్రభువా నన్ను ఇదిగో నీ సన్నిధిలో ఇట్టి రీతిగా మరి నీ యొక్క భోజనంలో నాకు కూడా ఆ స్థానాన్ని ఇచ్చావని ఎంతోమంది మరి కన్నీటి ప్రార్థన చేస్తూ మరి ఆయన్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నారు. మనం కూడా ఒకవేళ ఇప్పటి వరకు ఆయన చేసే మేలును మనం పొందుకుంటూ కూడా మరి స్తుతించిన వారిగా, అవసరానికే ప్రార్థించే వారిగా ఉంటే మరి ఒక్కసారి గమనించుకొని అవసరానికి ప్రార్థించడం కాదు, అనుక్షణం స్తుతించే వారిగా మనం జీవించినట్లయితే మనం ఎన్నో దీవెనలు పొందుకుంటాం. నిజానికి చూడండి, ఎటువంటి వారైనా ఇప్పుడు ఎవరన్నా భిక్షగా భిక్షమెత్తుకునే వారి దగ్గర నుండి మరి అంటు రోగి వరకు ఎవరైనా సరే మరి దేవుని సన్నిధిలోకి వచ్చి ఒకే రీతిగా ఉండగలుగుతారు. అలా అర్హత ఒక్క మన యేసుక్రీస్తు ప్రభువారి సన్నిధిలో మాత్రమే దొరుకుతుంది. స్కూల్లోనైనా మరి అలాగే ఇక ఎక్కడైనా సరే మరి ఆ యొక్క స్టడీ చేసేటప్పుడు స్టడీ చేసే పర్సన్స్ మాత్రమే వెళ్తారు. అలాగే జాబ్కి జాబ్ చేసే వాళ్ళే వెళ్తారు, పనికి పని చేసే వాళ్ళే వెళ్తారు, ఫంక్షన్స్కి ఫంక్షన్కి పిలిచిన వాళ్ళే వెళ్తారు. మరి ఎవరైనా రాగలిగింది ఏదన్నా ఉంది అంటే అది మన యేసుక్రీస్తు ప్రభువారి సన్నిధికి ఎవరైనా రావచ్చు. ఎందుకంటే ఆయన ప్రేమ మరి అంత గొప్ప ప్రేమ, ఆయన పక్షపాతి కాదు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు కనుక మనందరము కూడా మరి ఎన్ని లోపాలు ఎన్ని పాపాలు చేసినప్పటికీ మరి ఆయన ప్రేమను అనుభవిస్తూ ఆయన దయను పొందుతూ ఇంత క్షేమంగా జీవిస్తూ మరి జీవితంలో ముందుకెళ్ళేవారిగా ఉన్నాము. కాబట్టి మరి అవసరానికి ప్రార్థించేవారుగా కాకుండా మరి ఆయన చేసిన ప్రతి మేలును బట్టి మరి అనుక్షణం ఆయన స్తుతించేవారుగా జీవిద్దాం. Praise Lord.